కొన్ని వందల కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో గంటల పాటు యాత్రికులు వాహనాల్లోనే ఉండిపోతున్నారు. వేలాది కార్లు, ట్రక్కులు, బస్సులు రోడ్డుపైనే ట్రాఫిక్లోనే నిలిచిపోయాయి. ప్రయాగ్రాజ్ వెళ్లే వాహనాలను కొన్ని కిలోమీటర్ల ముందుగానే ఆపేస్తున్నారు అధికారులు. ఇప్పటికే యూపీ, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లో వాహనాలను నిలిపేశారు. కట్నీ, జబల్పూర్, మైహర్, రేవా జిల్లాల్లో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంది. ట్రాఫిక్ నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. సరైన సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేక ప్రయాణాలను మధ్యలోనే రద్దు చేసుకుని తిరిగి ఇంటి ముఖం పడుతున్నారు. రెండు రోజులుగా ఇదే పరిస్థితి ఉందంటున్నారు భక్తులు. ఐదు కిలోమీటర్ల ప్రయాణానికి ఐదు గంటల సమయం పడుతుందని వాపోతున్నారు. ప్రయాగ్రాజ్కు దారితీసే వారణాసి, లక్నో, కాన్పూర్, రేవా మార్గాలన్నీ కిక్కిరిసిపోయాయి. ప్రయాగ్రాజ్కు దారితీసే ఏడు ప్రధాన మార్గాల్లో ట్రాఫిక్ను ఇరవై కిలోమీటర్ల ముందే నిలిపేస్తున్నారు. దీంతో పుణ్యస్నానాలు ఆచరించే సంగమ ప్రాంతానికి వెళ్లేందుకు భక్తులు కనీసం ఇరవై కిలోమీటర్లు నడవాల్సి వస్తోంది. ట్రాఫిక్లో చిక్కుకున్న వారి కోసం అధికారులు తాగునీరు, ఆహారంతో పాటు తాత్కాలిక వసతి ఏర్పాటు చేస్తున్నారు. ఫిబ్రవరి పద్నాలుగు వరకు ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్ను మూసివేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ప్రయాగ్రాజ్కు వెళ్లే జాతీయ రహదారుల్లో విపరీతమైన రద్దీ కొనసాగుతోంది. నలభై ఎనిమిది గంటలుగా ట్రాఫిక్లోనే చిక్కుకున్నట్లు అనేక మంది ప్రయాణికులు పేర్కొంటున్నారు. యాభై కిలోమీటర్ల మేర దూరానికే పది నుంచి పన్నెండు గంటల సమయం పడుతుందని వాపోతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కుంభమేళాకు వస్తున్న ట్రాఫిక్ జాంపై ఎస్పీ నేత అఖిలేష్ యాదవ్ స్పందించారు. యోగి ప్రభుత్వ వైఫల్యం కారణంగానే ప్రయాగ్రాజ్లో ట్రాఫిక్ కష్టాలు వచ్చిపడ్డాయని ట్వీట్ చేశారు. ప్రతి చోట వాహనాల రద్దీ నెలకొనడంతో భక్తులకు ఆహార ధాన్యాలు, కూరగాయలు, మందులు, పెట్రోల్, డీజిల్ వంటివి అందడం లేదన్నారు. దీంతో కోట్లాది మంది ప్రజలకు ఆకలి దప్పలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గంట గంటకు ట్రాఫిక్ పెరగడంతో భక్తులు ఆందోళన చెందుతున్నారని ట్వీట్లో పేర్కొన్నారు. కుంభమేళాలో ట్రాఫిక్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
ఎస్ సంతోష్, ఇప్పుడు మహాకుంభమేళకు వెళ్ళేటటువంటి దారులన్నీ కూడా ట్రాఫిక్ మయమైపోయాయి. ఎందుకంటే ఏ విధంగానైతే అంటే జనవరి పదమూడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు జరిగేటటువంటి ఈ మహాకుంభమేళకు సంబంధించి పెద్ద ఎత్తున ఆ భక్తులంతా కూడా హాజరవుతున్నటువంటి పరిస్థితి కనిపించింది. మొదట్లో కొంత తక్కువగా ఉన్నప్పటికీ ఆ తర్వాత కోట్లాది మంది భక్తులు పవిత్ర సంగమం వద్ద పుణ్యస్నానం చేయాలనే ఆలోచనతో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దేశం నలుమూలలే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా యూపీలో ఉన్నటువంటి ప్రయాగ్రాజ్కు చేరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు దాదాపు నలభై కోట్లకు పైగా భక్తులు స్నానం ఆచరించినట్టుగా లెక్కలు కనిపిస్తున్నాయి. అయితే ఇంకా కూడా కోట్లాది మంది భక్తులు ప్రయాగ్ రాజ్ వైపు తరలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా ఏదైతే గడిచిన రెండు రోజులు మొత్తం కూడా సెలవు దినాలు, దాంతో ఈ వీకెండ్స్ ప్రయాగ్రాజ్కు వెళ్దామంటూ పెద్ద ఎత్తున భక్తులంతా కూడా తరలి వచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతో వెళ్లడం మాత్రమే ఉంది కానీ ఇక వెనక్కి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎంతో వందల కిలోమీటర్లు ఇప్పుడు ప్రయాగ్రాజ్కు వెళ్ళేటటువంటి దారులన్నీ కూడా ట్రాఫిక్ జామే కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రయాగ్రాజ్ వద్ద కోట్లాది మంది భక్తులు అక్కడ దాదాపు పది నుంచి పన్నెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే కానీ సంగమం చేరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇక బయటి వాళ్ళ పరిస్థితి చూస్తే దేశం నలుమూలల అంటే ప్రధానంగా ప్రయాగ్రాజ్కు చేరుకోవాలంటే ఆరు రహదారులు ఉన్నాయి. ఆ జాతీయ రహదారులు మొత్తం కూడా ఇప్పుడు ట్రాఫిక్ తో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంతో మంది గంటల కొద్ది గంటల కొద్ది కాదు రోజుల కొద్ది ఇప్పుడు ట్రాఫిక్ జామ్ లోనే ఉండిపోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ పరిస్థితుల్లో జనం మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనాల్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క అడుగు కూడా ముందుకు కదలట్లేదు. దాంతో జనం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మధ్యప్రదేశ్ నుంచి యూపీకి ఎంటర్ అయ్యేటటువంటి దారులు ఏవైతే ఉన్నాయో ఆ దారుల్లో మరింత ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైతే శుక్రవారం రాత్రి బయలుదేరి ప్రయాగ్రాజ్కు వెళ్దాం అనుకున్నారో వాళ్ళు ఇంకా కూడా దారుల్లోనే ఉన్నారు. వెనక్కి తిరిగేటటువంటి పరిస్థితి లేదు, ముందుకు సాగేటటువంటి పరిస్థితి లేదు. దాంతో స్థానికంగా ఉన్నటువంటి జనాలే వాహనాల్లో ఉన్నటువంటి వాళ్లకు వసతులు ఏర్పాటు చేస్తున్నారు. ఫుడ్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పటికే కొన్ని చర్యలు తీసుకున్నారు. యూపీలో ట్రాఫిక్ జామ్లు కాకుండా కొంత కార్యాచరణను సిద్ధం చేసినప్పటికీ కూడా పెరుగుతున్నటువంటి ఫ్లోటింగ్ తో మరింత ట్రాఫిక్ పెరుగుతుంది. దాంతో కొంత సమన్వయం చేసేందుకు కోఆర్డినేషన్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. పక్కన ఉన్నటువంటి బార్డర్ స్టేట్స్ తో యూపీ ప్రభుత్వ అధికారులు సైతం ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. ఎవరైతే ప్రయాగ్రాజ్ లో మహాకుంభమేళాకు హాజరై అక్కడ పుణ్యస్నానాలు ఆచరించేందుకు వచ్చేటటువంటి వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరైతే ఇరుక్కుపోయినటువంటి వాళ్ళ ఆవేదన చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ట్రాఫిక్ జామ్ గా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఏదైతే ప్రపంచంలో ఒక ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ మహాకుంభమేళాలో ఖచ్చితంగా స్నానం ఆచరించే వెళ్తామని కొందరు ముందుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరికొందరు ఇక ముందుకు వెళ్ళలేమంటూ వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా కుంభమేళాకు వచ్చేటటువంటి ఈ కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి లక్షలాది వాహనాలు ఇప్పుడు రోడ్లపైన ఉండడంతో ఆ మొత్తం దాదాపు రెండు వందల మూడు వందల కిలోమీటర్లు ఆరు జాతీయ జాతీయ రహదారుల్లో ఆ ట్రాఫిక్ జామ్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Raju.
Santosh.